హలో అండి, hi, welcome back to our channel. ఎంతో టేస్టీ అయిన వంకాయ ఆలుగడ్డ కర్రీ చాలా సింపుల్గా మనం ఫంక్షన్లలో తిన్న టేస్ట్తో ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. దానికోసం నేను ముందుగా ఇక్కడ నల్ల వంకాయలు అనేటివి తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి వాటర్ వేసుకొని దీంట్లో ఈ వంకాయలు అనేటివి వేసుకోవాలి. ఈ వంకాయలు వేసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇవి ఒక వంకాయలో నాలుగు భాగాలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇలా మిగతా వంకాయలన్నీ కట్ చేసుకొని ఇలానే ఉప్పు ఉప్పు నీటిలో వేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లోకి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక చెక్క ఇవి వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లు కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టేసుకోవాలి. కలర్ చేంజ్ అవుతుంది. మూత తీసి చూస్తే చూడండి ఇవి ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో. ఒకసారి ఇలా కలిపేసుకొని దీంట్లోకి కొద్దిగా కుడక పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ఒక మళ్ళీ ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టాలి. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాలి, అది మొత్తం పచ్చివాసన అనేది పోతుంది. తర్వాత చూడండి ఇలా అది ఆయిల్ అనేది కొంచెం ఇలా సపరేట్ అయ్యి నురుగు అనేది ఇట్లా అయిపోతుంది కదా, అప్పుడు బాగా కలిపేసుకొని మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలు వీటిలోకి వేసేసుకోవాలి. ఇవి వేసుకొని దీంట్లోని ఆలుగడ్డలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఆలుగడ్డలు అంటే నేను పైకి వేసాను, ఎందుకంటే ఇలా కలుపుతుంటే అవి అడుగుకి వెళ్ళిపోతాయి కదా, నూనెలో బాగా మగ్గిపోతాయని. ఇలా మొత్తం కలిపేసుకొని బాగా ఆయిల్లో కలిసేటట్లు చూసుకొని మొత్తం ఇలా కలిపేసుకొని పైనుంచి కొద్దిగా పసుపు వేసి కలపకుండా అలానే మూత పెట్టేసుకోవాలి. తర్వాత మూత తీసి చూడండి ఇలా మొత్తం అయిపోతుంది. ఇలా వాటర్ అనేటివి సపరేట్ అవుతాయి దీంట్లో నుంచి. అప్పుడు ఈ వంకాయలు లాంటివి కలుపుకోవాలి. ఇలా ఇలా మొత్తం కలిసిన తర్వాత దీంట్లోకి టమాటాలు వేసుకొని టమాటాల పైన ఉప్పు, తగినంత కారం వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే దీంట్లోనే వాటర్ అనేటివి వస్తున్నాయి. టమాటో ఇట్లా వేసుకున్నాం కదా, అలా చూడండి. తర్వాత ఎలా మగ్గిపోయినాయో ఇలా దగ్గరకు వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి కొంచెం కస్తూరి మెంతి వేసుకొని దీంట్లోకి తగినంత వాటర్ అనేటివి వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మూత తీసి చూడండి. అప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేటట్లు బాగా కలిపేసుకోవాలి. ఈ ధనియాల పొడి ముందు వేసుకోవడం వల్ల కొంచెం కలర్ అనేది డిఫరెంట్ అనిపిస్తుంది నాకు, అందుకనే నేను ఇలా పైనుండి వేసుకుంటున్నాను. తర్వాత ఇలా దగ్గరకు వస్తుంది, ఆయిల్ అనేది సపరేట్ అయ్యి చిక్కబడుతుంది. అప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే పైనుంచి కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ వంకాయ ఆలుగడ్డ కర్రీ రెడీ. మీరు కూడా ఇలానే చేస్తారా? ఇది బగారా రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.